ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలో శుక్రవారం సూలూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నలవల విజయశ్రీ ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ తిరంగా ర్యాలీ నిర్వహించారు పట్టణంలోని గాంధీ మందిరం వద్ద నుండి బజార్ వీధి దర్గా రోడ్డు మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు తెరంగా ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ నలవల విజయశ్రీ మాట్లాడారు దేశ భాగంగా భారత సైన్యం ఆక్రమహిత కాశ్మీర్లో ఉగ్రవాద స్థావరాలను మట్టుపెట్టడం గర్వించదగ్గ విషయమన్నారు ఆపరేషన్ సింధూర్లో అశువులు బాసిన వీర సైనికులకు సంతాపం తెలియజేశారు వారికి మద్దతుగా తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవెల సుబ్రమణ్యం జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్ బీజేపీ సీనియర్ నాయకులు డాక్టర్ రంగనేని కృష్ణయ్య పట్టణ బీజేపీ అధ్యక్షులు రాశేఖర్ రెడ్డి పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నానబాల సుబ్బారావు మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ తెలుగుదేశం పార్టీ నాయకులు నెలవెల రాజేష్ అవధానం సుధీర్ పలుకూరు ముత్యాలయ్య జువలపాటి పార్టీ మాస్తాన బాబు వినుకున్నారు ధనుంజయ్య చేవూరు చెంగయ్య పలువురు నాయకులు పాల్గొన్నారు ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్కి సంఘీభావం తెలుపుతూ నాయుడుపేట కూటమి నాయకులు అలాగే మున్సిపల్ కౌన్సిల్ మెంబర్సు అలాగే నాయుడుపేట ప్రజలందరూ కూడా ఇవాళ నాయుడుపేట మండలంలో సంఘీభావం తెలుపుతూ ర్యాలీ చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు గత కొన్ని రోజుల ముందు ఊరికే పెల్గా టూర్ కని వెళ్ళిన ఎంతోమంది ఇరవై ఇరవై ఎనిమిది మంది వరకు ప్రజల్ని అమాయక ప్రజల్ని పాకిస్తాన్ వాళ్ళు దాడి చేసి వాళ్ళందరినీ కూడా చంపేయడం జరిగింది దీనికి మనందరం కూటమి నాయకులు కానీ అలాగే ఆం భారతదేశపు ప్రజలందరూ కూడా దీనికి సంఘీభావం తెలుపుతూ అక్కడ మన పనిచేస్తున్న ఆర్మీ జవాన్లందరికీ కూడా మనందరం సపోర్ట్గా నిలబడుతూ భారతదేశపు ప్రజలు కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా జవాన్లకి అండగా నిలబడుతున్నాం వాళ్ళు పాకిస్తాన్ పాకిస్తాన్ దేశం వాళ్ళు సరిహద్దుల్లో ఈ పోరాటం చేస్తుంటే మనం కూడా ఎదుర్కొంటాం కానీ వాళ్ళు అమాయక ప్రజల్ని టూరిస్ట్ కోసం వెళ్ళిన టూరిస్టులని అన్యాయంగా చంపినందుకు మన కూటమి నాయకులు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా లోకేష్ బాబు గారు అలాగే ప్రధాని మోడీ గారు వీళ్ళకి ఎలాంటి ఏ దేశం కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడకుండా ఇలాంటి అన్యాయాలు జరగకుండా ఈ ఆపరేషన్ సింధూర్ని ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పాలని నిర్ణయం తీసుకున్నారు ఆ నిర్ణయానికి మేమందరం కట్టుబడి మేమందరం కూడా వాటిని సపోర్ట్ చేస్తూ మన ఆర్మీ సైనికులు మీరే చూశారు గతంలో కూడా మురళీ నాయక్ అనే ఆర్మీ ఆర్మీ కూడా ఆర్మీ అతను కూడా ప్రాణాలు వదలడం జరిగింది వీళ్ళందరికీ కూడా మన ముఖ్యమంత్రి గారు కావచ్చు అలాగే లోకేష్ బాబు గారు కావచ్చు అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కావచ్చు అందరూ కూడా భారతదేశం ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా దీనికి సపోర్ట్ చేసి ఆ ఫ్యామిలీకి అండగా ఉంటూ భారతదేశపు భారతదేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుల్లో ఉందని తెలియజేయడానికే ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను భారతదేశం జోలికి వస్తే ఏ దేశమైనా భయపడేలాగా మన అందరం భారతదేశ ప్రజలందరూ కూడా సపోర్ట్ చేసి దీన్ని ఆర్మీ ఆర్మీలో ఉన్న వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరు కూడా సపోర్ట్ చేస్తూ ఈ ఆపరేషన్ సింధూర్ని ముందుకు నిసుకెళ్ళిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు నినాదంతో ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం ఏ దేశానికి కూడా మంచిది కాదు అది ఏ ఏ విధమైన పద్ధతిని కూడా మనం ప్రోత్సహించకూడదు ఆ ప్రోత్సహిస్తే ఎప్పటికైనా అది మనకు ఆత్మహత్య చేసుకున్నట్టు ఉంటుంది కాబట్టి ఈ తీవ్రవాదాన్ని యొక్క ఉగ్రవాదాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించి భారతదేశం కూడా శాంతి సౌభాగ్యాలు నెలకొల్పేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ జై జవాన్ జై జై జవాన్ జై జవాన్ జై జై జవాన్ జై జవాన్ జై జై జవాన్ మరి మన దేశంలో అన్ని ఆయుధాలు మనకున్న మన వీర సైనికులు పాకిస్తాన్ తొడముత్తే తొడముత్తేదానికి అవకాశం ఉన్న మన భారత ప్రధాని గారు సమయం పాటిస్తున్నారు ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి జాతి ప్రతి మతం అందరూ కూడా జవాన్లకి సంఘీభావంగా భారతదేశం అంతగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మరి అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు సద్భావన ర్యాలీలు సంఘీభావంగా భారతదేశ సైన్యానికి సంఘీభావంగా జరుగుతా ఉంది